Hyderabad national highway నుండి ఒక మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల లోపలికి మళ్ళీ విలేజ్ డాంబర్ రోడ్కు సెకండ్ బిట్టు. ఇప్పుడు ఆ ఇల్లు ఉందా, దాని ముందర డాంబర్ రోడే, వెహికల్స్ పోతున్నాయి చూడండి. అది డాంబర్ రోడే అది. దానికి సెకండ్ బిట్టు ఈ సైటు పావుతక్కువ ఆరు ఎకరాలు. ఇందులో మామిడి తోట ఉంది, farm House ఉంది, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మంచిగా గేటు, అది ఫామ్ హౌసే. ఇక్కడ ఇక్కడ ఈ చెట్టు ముందు ఇప్పుడు ఇట్లా స్ట్రేట్గా ఆ లాస్ట్ కొబ్బరి చెట్టు నుంచి ఈ రోడ్ వరకు ఇట్లా బా ఇట్లా బౌండరీ ఇది. ఇటు వచ్చేసి ఆ లాస్ట్ పోల్, ఆ లాస్ట్ పోల్ నుంచి ఇట్నే అంటే రెక్టాంగిల్లో ఉంటుంది, డబ్బాలాగా సూపర్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్, ఇది లాకేసి ఉంది. నేను పక్క నుంచి ఆ వైర్ ఉంది, అందులో కింద నుంచి పోయి తీస్తాను. ఇది ఎంట్రీ అండి. ఐదు ఎకరాల ముప్పై గుంటలు, డాంబర్ రోడ్కి సెకండ్ బిట్టు. ఈ ఏరియాలో అంత ఫామ్ ఫామ్ హౌస్లు మంచి సూపర్ ఉన్నాయి. ముందు కూడా farm House తోటి తోటనే, హైవేకి దగ్గరలో ఉంది. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి జస్ట్ మూడు నుంచి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్. ఇది ఇందులో కొంత పొలం ఉంది, మూడు ఎకరాల దాకా మామిడి తోట ఉంటుందండి, రెండు బోర్లు, అంత వాటర్ బెల్ట్ ఏరియా. ఈ గేటుకి లాక్ ఉంది కాబట్టి పక్క నుంచి పోతున్నాను. మంచి రోడ్ యాక్సెస్ ఉంది. లోపలికి వచ్చాను. ఇదే బౌండరీస్, ఇట్నే చుట్టూ కడిలేసింది. ఇది మనకు ఫ్రంట్ అన్నట్టు, ఫ్రంట్ ఏరియా. రెండు బోర్లు ఉన్నాయి, వాటర్ అయితే బాగానే ఉన్నాయి. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్. ఇది లాగేసింది కాబట్టి పక్క నుండి వచ్చాను. ఆయన అందు లేడు ఇక్కడ, సెక్యూరిటీ వాచ్మెన్ లేడు, బయటికి వెళ్ళాడు. నేను మొత్తం బౌండరీ మొత్తం ఫెన్సింగ్ వేసిండ్రు, వైరింగ్ గుంజలు. ఇది ఎంట్రన్స్ అన్నట్టు. చాలా బాగుంది, హైవేకి దగ్గరలో, నేషనల్ హైవేకి దగ్గరలో. మళ్ళీ విలేజ్ డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ మళ్ళీ. ఇది farm House, చాలా బాగుంది వ్యూ అయితే.
farm House మంచి గార్డెనింగ్, స్విమ్మింగ్ పూలు, చిన్నగా హౌస్ లాగా ఉంది అది స్విమ్మింగ్ పూల్. వర్కర్స్ రూము, కానీ అక్కడ గేదెలు గది కట్టిండ్రు. ఇక గార్డెనింగ్ చూడండి బాగుంది, చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఐదు ఎకరాలు ముప్పై గుంటలు ఇది. విలేజ్ కూడా దగ్గర, మళ్ళీ డాంబర్ రోడ్కు సెకండ్ బిట్టు, హైవేకి జస్ట్ మూడు నుంచి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. Clear property. ఇలానే ఆ ముందు మొత్తం తోట, అది మామిడి తోట, అది ఇదే బౌండరీ అన్నట్టు. అటు పక్కన వాళ్ళు మిరప తోట వేసుకున్నారు. ఇందులో ఫ్రూట్ ప్లాంటేషన్ కూడా ఉంది. కొబ్బరి చెట్లు, farm House, మామిడి తోట, ఫ్రూట్ ప్లాంటేషన్ చాలా బాగుందండి. రెండు బోర్లు ఇందులో. మన తోట వరకు పోనీకి లేదు, ఇక్కడ అంతా దున్నిళ్ళు. ట్రై చేద్దాం పోనీకి. అక్కడి నుంచి రేకుల షెడ్ అవుతుండే, అది బర్లకి అన్నట్టు, అది కొట్టంలాగా. ఈ ఓపెన్ ప్లేస్ మొత్తము ఇది పొలం ఉంది, ముందర తోట ఉంది. స్టార్టింగ్ అదేమో farm House, గార్డెనింగ్ అట్లా పెట్టుకున్నారు. మన మన బిట్టు కంటే ముందు రోడ్డుకు ఆనుకొని ఒక farm House కట్టుకున్నారు వేరే వాళ్ళు కూడా చూడండి, చాలా బాగుంది. దాని ముందర డాంబర్ రోడ్ అన్నట్టు మనకి సెకండ్ బిట్ వస్తుంది. హైవేకి దగ్గరలో ఉందండి. మనకు హైదరాబాద్ నుంచి ninety to ninety three kilometres ఉంటుందండి. తోట వరకు వెళ్దాము. తోట స్టార్ట్ ఇక్కడ నుండి.
మనకు విలేజ్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో village to village connect connectivity డాంబర్ రోడ్కు కనెక్టివిటీ డాంబర్ రోడ్కి సెకండ్ బిట్టు. ఇక్కడ వ్యూ మాత్రం సూపర్ ఉంది, మంచి డెవలప్మెంట్ ఉందండి. మంచి మంచి చెట్లే, మళ్ళా మరీ పెద్ద చెట్లు కాదు, మరీ చిన్నవి కాదు, మంచి క్రాపింగ్లో ఉన్న చెట్లే. తోట కూడా బాగానే ఉంది. ఇది ఈ మొత్తం అక్కడ నుండి ఆ రోడ్డు నుంచి ఇదంతా అన్నట్టు మనకు ఫోన్ ఎలా ఉంటుందో ఆ ఆకారంలో ఉంటుంది. సూపర్ ఉంది సైట్ అయితే, బాగుందండి. ఐదు ఎకరాల ముప్పై గుంటలు, చుట్టూ కొబ్బరి చెట్లు, టేకు చెట్లు, farm House, గార్డెనింగు, రెండు బోర్లు, చాలా బాగుంది సైటు. టైటిల్ కూడా క్లియర్ అండి. ఇది ల్యాండ్.